హాయ్ ఫ్రెండ్స్, ఈ B J P, R S S, Bajrang Dal, V H P, ఈ హిందూ మత రక్షకులు, గోరక్షకులు చాలామందిని ఈ పశువులు తరలిస్తున్నారనో లేకపోతే గోమాంసం తింటున్నారనో కొట్టి చంపిన కేసెస్ చాలా ఉన్నాయి. వాళ్ళ మీద ఎలాంటి చర్యలు ఉండవు. ఏదో కంటి తుడుపు చర్యగా ఏదో తీసుకున్నా అది చివరికి ఎలాంటి రుజువు లేకుండా మళ్ళీ వాళ్ళు దర్జాగా బయటకు వస్తారు, ఇంకా నలుగురు చంపుతారు. ఈ సందర్భంగా ప్రజల తరపున ఈ వీడియో ద్వారా ప్రభుత్వానికి చేస్తున్న విజ్ఞప్తి ఏంటంటే, మీరు గోవధను పూర్తిగా నిషేధించండి. దేశంలో బీపు ఎగుమతిని నిషేధించండి, గోవధను నిషేధించండి, అది మీ పాలసీ కూడా. అలాగే బీప్ ఎక్స్పోర్ట్ను కూడా నిషేధించండి. ఎందుకంటే ఉత్తరప్రదేశ్లోనే బీజేపీ ఆర్ఎస్ఎస్కు సంబంధం ఉన్న వ్యక్తులు పద్నాలుగు వేల నుంచి ఇరవై వేల కోట్ల రూపాయల ఎగుమతులు, బీఫ్ ఎగుమతులు చేస్తున్నారు. రీసెంట్గా విశాఖపట్నంలో కూడా కొన్ని లక్షల టన్నుల బీఫ్ ఒక గుప్తా గారని ఒక ఆ వైశ్యుడి ఆ గోడౌన్లో దొరికిన దాని మీద ఎలాంటి చర్యలు లేవు. సో ఇది మీకు అనుకూలంగా మీరు వ్యాపారం చేసుకొని డబ్బులు సంపాదించుకోవడానికి మీరు బీపు ఎన్ని జంతువులైనా చంపవచ్చు, ఏమైనా చేయొచ్చు. అదే ఎవడన్నా ఈ దళితుడు, ముస్లిండు ఎవరన్నా ఉంటే వాళ్ళని చంపుతారు. ఇదే మీ పాలసీ. దయచేసి మనకు బీఫ్ ఎగుమతులు నిషిద్ధం, బంద్ చేయండి. అది first priority. Public demands it. Thank you.